యెహోవాను బట్టి, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చు. ఎవరిని బట్టి? యెహోవాను బట్టి. లోకంలో ఆనందం లేకపోవచ్చు, జాబ్లో ఆనందం లేకపోవచ్చు, వివాహంలో, బంధాల్లో, కుటుంబంలో నువ్వు ఆశించినంత ఆనందం రాకపోవచ్చు, కొన్నిసార్లు చేనిలోని పైరు చేతికి రాకపోవచ్చు, శాలలో పశువులు లేకపోవచ్చు. ఆయన నా రక్షణ కర్త యందు నేనేం చేస్తాను? ఆనందిస్తాను. Nobody can rob your peace and happiness if it is based on God's presence. దేవునిలో నీ ఆనందం అయితే ఆ ఆనందాన్ని ఎవడు దొంగలించలేడు. Nobody can hit a man whose happiness comes from God. నువ్వు సంతోషంగా ఉన్నావు అనుకుందాం, నువ్వు కారు చూసి సంతోషిస్తున్నావు, కారు పీక్కుంటే ఆరోగ్యం బట్టి సంతోషిస్తున్నావు, ఉన్నది పోతే నేను చాలా అందంగా ఉన్నాను వస్తున్నావు, కాలు చేతులు తిరిగితే, పిల్లలు ఉన్నారన్న పిల్లలు పోతే, భార్యను బట్టో భర్త బట్టి సంతోషం, వాళ్ళు పోతే అప్పుడు ఆనందం కూడా ఏమవుతుంది? పోతుంది. కానీ ఇక్కడ ఏమని రాస్తున్నాడు? యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునిలో ఆనందం ఎంత గొప్ప అనుభవం కదండి. Rejoice in the Lord. ఒకరోజు అంట నెహెమ్యా వచ్చి గుండె పగిలిపోయింది. సంఘం అంతా ఆనందించాల్సిన టైంలో కూర్చొని ఏడుచుకుంటూ కూర్చున్నారంట. నెహెమ్యా ఎజ్రాలు వచ్చి అంటారు, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు నూతన బలం పొందుతారు. ఇంకెన్ని ఏడుస్తారు? This not time to cry. సమూయేలు ఏడుచుకుంటూ కూర్చుంటే ఒకరోజు ప్రభు అన్నాడు, ఏ సమూయేలు ఏడ్చింది చాలు లే. ఓ ఏడుపే ఏడుపు ఏడుపే ఏడుపు, ఇంకా బయటకు తీసుకెళ్ళి ఆ లూప్లో అంతా తిరుగుతూ ఉంటుంది మనకు. ఏదైనా ఏడ్చే దాంట్లో నుంచి బయటకు తీస్తే మనం బాధపడతాం తెలుసా? ఎందుకు తెలుసా? ఏ లూప్ అదే అదే కొనసాగాలి, దాంట్లోనే రొటీన్ అంత హాయిగా సమ్మగా ఉంటుంది, నాకు చల్లగా ఉంది. ఎందుకంటే ఆ బాధపడుతుంటే నాకు తృప్తి అనిపిస్తుంది. నువ్వు బాధపడ్డానికా యేసు ప్రభు వచ్చింది, నువ్వు బాధపడ్డానికా యేసు ప్రభు ఇన్ని కార్యాలు చేసింది. యెహోవా యందు ఆనందించుట వలన మీరు నూతన బలం పొందాలి. యెహోవా ఆనందించడం వల్ల మీ హృదయ వాంఛలు.